నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ ఇంట్లోనే బాదం పాలను ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చూసేద్దామండి. ముందుగా దీనికోసమని ఇక్కడ పదిహేను బాదం పప్పులని ఎయిట్ అవర్స్ అలా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు బాగా నానిపోయినాయి. పైన ఉన్న తొక్కను తీసేసుకోవాలి. ఇవన్నీ ఒక బౌల్లోకి యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి కొన్ని పాలను కూడా వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారుని తీసుకొని ఇందులోకే రెండు ఇలాచీలను తీసేసి యాడ్ చేసుకొని తర్వాత మనం ముందుగా తొక్క తీసుకున్న బాదం పప్పులను కూడా ఈ మిక్సీ జార్లోకి వేసిన తర్వాత ఇది ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకే ఒక గ్లాసు పాలను వేసిన తర్వాత ఇందులోకే కలర్ కోసమని కొంచెము పసుపుని యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే అదైనా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఒక టూ మినిట్స్ తర్వాత ఇందులోకే ఒకటిన్నర స్పూను చక్కెరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం సేపు పాలు అనేది కాగిన తర్వాత మనం ముందుగా పేస్ట్గా చేసి పెట్టుకున్నాం కదండి బాదాము, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇది ఒక పది నిమిషాలు కలుపుతూ బాగా కాంచుకోవాలండి. ఇది అనేది ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు బాగా కాగిన తర్వాత కొంచెం పాలు అనేది చిక్కబడతాయండి, అంతవరకు కాంచుకోవాలి. ఇప్పుడు ఈ పాలని మనము డైరెక్ట్గా వేడిగా ఉన్నప్పుడైనా తాగేసేయచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయినా తాగొచ్చండి. అంతేనండి, బాదం పాలు రెడీ. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా దీనికోసము ఒక బౌల్ తీసుకొని ఇందులోకే కొంచెం జీడిపప్పు, అలాగే కొన్ని బాదము, కిస్మిస్, డేట్స్, గుమ్మడి గింజలు, అలాగే దోస గింజలు, ఇవన్నీ అనేది ఒక్కొక్క స్పూన్ తీసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలండి. అలాగే ఒక స్పూను చియా సీడ్స్ని కూడా సోక్ చేసుకోవాలి. ఇది కూడా ఒక ఫైవ్ are six hours ఉంటే బాగా నానిపోతాయి. ఇప్పుడు సిక్స్ అవర్స్ తర్వాత మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇందులోకే యాడ్ చేసుకోవాలి. ఎటువంటి షుగర్ కానీ బెల్లం కానీ వాడటం లేదండి, దీంట్లోకి డేట్స్తోనే స్వీట్ వస్తుందండి. ఇప్పుడు ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇదంతా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల తాగేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. పాలను యాడ్ చేయడం వల్ల షుగర్ కూడా లేకోకుండా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిల్క్ని అనేది ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చియా సీడ్స్ని కూడా యాడ్ చేసి తాగితే చాలా బాగుంటుందండి. ఇది చాలా హెల్తీ డ్రింక్ కూడా అండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలాంటి డ్రింక్స్ని తయారు చేసుకొని టేస్ట్ చేయండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని హెల్తీ డ్రింక్స్ కోసం మన ఛానల్లో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.